ఇంత పొద్దున్నే మౌనం బ్రేక్ చేయను.
హ్మ్.
సూర్యుడు అలా వస్తూ ఉన్నాడు. సూర్యునిది చెట్ల మధ్యలోంచి అలా వెనకాల కొండ, ఎదురుగా ఎండ, ఈ రమేష్ గారి మొహం మండ. ఎందుకంటే పొద్దున్నే సత్వగుణం సమయం కదా,
ఆ!
అందులో ఏకాదశి వాళ్ళ 11 వరకు మౌనం ఉంటాను నేను మామూలుగా.
ఆ!
కానీ ఈ గుడ్డి వాళ్ళ గడ్డి పెట్టకపోతే పని అవ్వదు కదా.
హ్మ్.
ఎందుకంటే మనిషి దిగజారినా ఎదిగినా కారణం మనస్సే.
ఖచ్చితంగా.
మనస్సు చెప్పిందల్లా చేసి కిందకి వెళ్ళిపోతూ ఉంటాడు.
ఆ!
ఇక్కడ కూర్చోనానా, నువ్వు ఇక్కడ కూర్చో, బ్రెయిన్ వాడకు, చెప్పింది మాత్రమే చేయి. నేను మా గురువు గారికి ఏదో అభినందనలు తెలుపుతూ
హ్మ్.
రాత్రి 12ంటికో 11:45కో ఒక లెటర్ రాశా
హ్మ్.
నా మనసులో భావాలతో.
హ్మ్.
రాస్తే బుద్ధి గడ్డిదిని ఏం చేసి, బుద్ధి గడ్డిదిని వీడు ఏదో బాగా రాస్తా అన్నాడని
ఆ! ఆ!
కోడి కెలికినట్టు కెలికాడు. ఏనా నా రాతే బాగుంది.
హ్మ్.
ఆ కెలకడం ఓకే సరే, ఏం రాశాడో నేను చూడలేదు.
ఆ!
మనం మంగళారతికి వెళ్ళే టెన్షన్ కదా,
హ్మ్.
మనం వెళ్ళిన తర్వాత తెర తీస్తే హట్ అయిపోతాం.
ఆ!
మనం వెళ్ళిన తర్వాత తెర తీయాలి,
హ్మ్.
ఆ టెన్షన్ కదా.
ఆ!
నేను వాడు రాసాడు వచ్చేస్తున్నాను తీసుకుని.
హ్మ్.
అంటే ఈ డ్రై ఫ్రూట్ గిఫ్ట్ ప్యాక్ ఒకటి కొన్నాం, దాని వెనకాల అది అంటించి గురువుగారికి ఇవ్వాలి.
ఆ! ఆ!
ఇచ్చాను. వీడు ఎంత గొప్పోడంటే తాళం వేసిత్ని గొల్లెం మరిచిత్ని అంటే ఆ గిఫ్ట్ ప్యాక్ అక్కడ వదిలేశాడు.
ఆ! ఆ!
సరే నాకు దైవాదైనా గుర్తుంది, అది తెచ్చాను.
ఆ!
ఆ నా పేపర్ ఏదని సైకిల్ చేశా.
ఆ!
వీడికి అసలు పనే కాదు, దాన్ని లోపల పెట్టాడంట.
ఆ! తాళం వేసాడా?
ఇప్పుడు నేను పేపర్ ఇస్తే ఆ పేపర్ మీద ఇంకో పేపర్ మీద రాయమంటే ఆ పేపర్ ఈ పేపర్ కలిపి నాకు ఇవ్వాలి కదా.
ఆ! అవును.
ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, మనం ఒక పని చేస్తే
ఆ! హ్మ్.
ఎవరికైనా దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తే వాడు సారీ చెప్పాలి.
ఆ! ఆ!
అర్థమైంది రాంపండు?
హ్మ్.
వాడు సారీ చెప్పాలి.
హ్మ్.
అలా అయితే ఆ పని చేయాలి మనం.
అవును.
నేను చూడు ఎవరికైనా 24,000 వీడియోలు ఉన్నాయి కదా, నాది తప్పు అని ఒప్పించండి, క్షమాపణ చెప్తాను బహిరంగంగా అని చెప్పానా?
ఆ! అవును.
ఎన్నిసార్లు చెప్పాను? బోల్డ్ సార్లు. రెడీ టు సే అపాలజీస్ అని చెప్పాము.
హ్మ్. హ్మ్. ఆ!
ఎందుకు మరి ఎవడు రాలేదేటి?
ఆ!
ఎందుకని? నేను చెప్పింది నిజం కాబట్టి.
కాబట్టి.
అందుకని ఏదన్నా ఒక పని చేస్తే ఆ పనికి ముందు వెనక ఆలోచన ఉండాలి.
హ్మ్.
అలా ఇప్పుడు లోకహితం వాడు ఉత్తముడండి.
ఆ! హ్మ్.
లోకహితం కోరేవాడు ఉత్తముడు.
ఆ!
అట్లీస్ట్ మమహితం వాడు మధ్యముడు.
హ్మ్. హ్మ్.
అసలు ఏ హితం లేదు
ఆహా!
ఆడు అధమాధముడు.
13. హ్మ్.
రాత్రి 11ంటికి 1 గంటకి జొమాటోలో, కేఎఫ్సిలో, పెంటలో కుప్పలో ఆర్డర్ ఇచ్చి తినే దరిద్రులు వాడు, వాడికి వాడే భారం.
ఖచ్చితంగా.
ఇప్పుడు గుండెపోటు వచ్చిందంటే వ్యాక్సిన్ ఒకటే కారణం కాదు, లోపల టాక్సిక్స్ కూడా.
అవును. ఆ!
ఎందుకు వస్తాయి? ఎందుకు వస్తాయి?
ప్రాక్టీస్ ఇయన్నీ కూడా మనం చేసే క్రియే.
నువ్వేం తినాలి, ఎప్పుడు తినాలి, ఎలా తినాలి, ఎందుకు తినాలి గుర్తుపెట్టుకోండి. ప్రతి దానికి ఒక ఫ్రేమ్ ఉంటుంది.
ఆ!
ఆ ఫ్రేమ్లో లేకపోతే నువ్వు తొందరగా ఫ్లేమ్లోకి వెళ్ళిపోతావు. ఫ్లేమ్ అంటే మంట. రాంపండు మంటల్లోకి వెళ్ళిపోయాడు కదా బుజ్జి, 53 ఏళ్ళకి మంటల్లో కలిసిపోయాడు.
ఆ! వెళ్ళిపోయాడు.
అంత భారీ కాయం, బూడిదైపోయాడుగా.
హ్మ్. ఆ!
అందుకనే నువ్వు కాశీ వెళ్ళావుగా రాంపండు.
వెళ్ళాను.
కాశీలో నువ్వేటి బొంద, మనమే వెళ్ళాం 92లో కర్ఫ్యూ, అయోధ్య నుంచి వచ్చే.
అవును. హ్మ్. ఆ!
నా బాగా గుర్తు, అక్కడ దిక్కుమాలిన ప్యాంట్లు 2 కొన్నా, బాగా గుర్తు నాకు.
ఆ! ఆ!
ఇంటికి వచ్చాక పట్టలేదు అవి.
ఆ!
అర్థం కాలే, నీళ్ళలో తడిపాక అవి లోపలికి వెళ్ళిపోయింది, షింక్ అయిపోయింది.
లోపలికి
అయితే కాశీ విషయం ఎందుకు చెప్పా అంటే, కాశీలో మణికర్ణిక ఘాట్ అని ఉంది.
ఆ! హ్మ్. అవును.
అక్కడ ఖచ్చితంగా స్నానం చేయాలి మధ్యాహ్నం 2 లోపులో.
ఆ!
ఎందుకు చేయాలి? దేవతలు ఋషులు అంతా కూడా అదృశ్య రూపాల్లో వాళ్ళు స్నానం చేస్తారు.
ఆ!
నా కళ్ళతో చూసా కుక్క స్నానం చేస్తున్న టైంలో, పక్షి స్నానం చేస్తున్న టైంలో నా కళ్ళతో చూసా.
ఆ! హ్మ్. ఆ!
ఆ పక్షి రూపంలో ఎవరు వచ్చారో, కుక్క రూపంలో ఎవరు వచ్చారో అదే నేను చూసా.
ఆ! ఆ!
మీరు కావాలి చెక్ చేసుకోండి. దేవుడు ఉన్నాడు అనడానికి మన దగ్గర బోల్డెన్ రుజువులు ఉన్నాయి.
రోజులు.
మీరు వెనకాల కొండ వస్తుందా? ఇక్కడ చదవటానికి తెలుసు నాకు. సో కొండ రాకుండా ఇంకెందుకు?
చిన్న ముక్క పడుతుంది ప్రభు, మొత్తం పడదు కదా.
అప్పుడు ఇక్కడ కూర్చుందే అందుకు. కేవలం ఏం పడుతుంది? గోడ గోడ పడుతుందా?
బ్యాక్గ్రౌండ్ పడుతుంది ప్రభు, కాకపోతే మొత్తం కొండ పడట్లేదు.
దేనికి? దానికి తగ్గట్టు కూర్చో. ఆయన వెనక్కి కూడా వెళ్ళాడు. ఇప్పుడు రాంపండు, తెలివైన వాడు అయ్యుండడం వేరు, తెలివైన వాడిని అనుకోవడం వేరు.
ఆ! ఆ! అనుకోవడమే. అది ప్రమాదం.
తెలిసి ఉండడం వేరు, తెలుసు అనుకోవడం వేరు.
ఆ! ఆ!
ఎదుటివాడు గొప్పోడని మనం అనుకోవాలి, ఆడు అనుకోకూడదు.
ఆ! ఆ! అనుకున్నా.
నేను కథ కూడా వెళ్ళిపోతుంది.
ఇది నా మాట కాదండోయ్, శాస్త్రం చెప్పింది.
ఆ! శాస్త్ర ప్రమాణం. ఆ!
శాస్త్రం చెప్పింది.
ఆ!
నాకు భగవంతుడు తెలుసు అనుకుంటే వాడికి ఏం తెలియనట్టు, నాకేం తెలియదండి అనుకుంటే వాడికి తెలిసినట్టు.
ఆ! ఆ!
అలా సరే విషయం. ఈ మణికర్ణికా
ఆ!
ఘాట్లో రోజు పగలు రాత్రి కాలుతూనే ఉంటాయి శవాలు.
హ్మ్. ఆ! అవును.
నేను చాలాసార్లు చూశాను, అలా అడుగుల దూరంలో చూశాం.
హ్మ్.
గుడి అది కలిసే ఉంటుంది.
అవును.
అక్కడ ఒక చిన్న మొక్క తీసి రీల్స్లో పెట్టారు ఎవరో.
హ్మ్.
దాని వెనకాల పాట ఏంటో తెలుసా?
హ్మ్.
దో దిన్ కా మేళా అభి అకేలా.
హ్మ్.
అంటే 2 రోజుల ముచ్చట ఇప్పుడు ఒంటరిగా నీవు ఎచ్చట.
ఆ! హ్మ్. ఎచ్చట. హ్మ్.
ఎవరన్నా వెళ్ళారా బుజ్జితో?
ఎవ్వరు వెళ్ళలేదు.
వెళ్ళరు కూడా.
ఆ!
సత్యహరిశ్చంద్రుడు
ఆ!
కాశీలో 2 ఘాట్లే ఫేమస్,
ఆ!
మణికర్ణిక,
ఆ!
హరిశ్చంద్ర ఘాట్.
హరిశ్చంద్ర గారు.
ఇంకా దశాశ్వమేధ ఘాట్, ఇంకా చాలా ఉన్నాయి.
ఆ!
ఈ హరిశ్చంద్రుడు మనం పద్యాల్లో చూస్తాం.
ఆ!
ఏరి వారేరి, అరే భార్య ఇంటి దగ్గరే చివరి చూపు చూసిందే, పిల్లల శ్మశానం దాకా వచ్చి వెళ్ళిపోయారే, అరే ఒక్కరును ఒక్కరును వెంట గొడిపోరే
ఆ! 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 హ్మ్.
అని బాధపడతాడు.
హ్మ్.
కాబట్టి బుద్ధిమంతులైన వాళ్ళు వైరాగ్యంతో జీవిస్తారు, బుద్ధిమంతులైన వాళ్ళు జ్ఞానంతో జీవిస్తారు, బుద్ధిమంతులైన వాళ్ళు భక్తితో జీవిస్తారు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఆ భక్తి ఎలా పొందాలో నేను భక్త సులభుణ్ణి, అది తొక్కకు కే చెత్తుంది అక్కడ ఎదురుగా. సో కాబట్టి బుద్ధి కలిగిన వాడు మాత్రమే భక్తి చేస్తాడు. కలియుగంలో ఆ భక్తి చాలా సులభం, ఎవరైనా చేయొచ్చు, ఎక్కడన్నా చేయొచ్చు. అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
శ్రీల ప్రభుపాదికి
జై.
సో రాంపండు వాళ్ళ అబ్బాయికి చెప్పు, వాడు చేస్తే ఈ సంవత్సరం అంతా మళ్ళీ సంవత్సరీకం వచ్చే వరకు
ఆ! ఆ! హ్మ్.
వాడిని రోజు భగవద్గీత ఒక శ్లోకం చదవమను.
హ్మ్.
కుదిరితే ఈ సంవత్సరం సంవత్సరీకం అయ్యే వరకు ఏదో ఒక దానం అనేది చేస్తూ ఉండమను.
హ్మ్. హ్మ్. హ్మ్.
హరే కృష్ణ జపం చేస్తూ ఉండమను.
హ్మ్.
జపము, దానము, భగవద్గీత.
ఓకే.
అర్థమైందా?
ఆ!
ఇది ఆ జీవుడికి 8% వెళ్ళబడుతుంది.
హ్మ్.
సో కాబట్టి దానం చేయమను, జపం చేయమను,
హ్మ్. హ్మ్.
పఠనం చదవమను.
హ్మ్.
ఆ సత్య సత్యడు మా నాన్న అనుకుంటే మనం ఏం పీకేది ఏం లేదు.
అవును.
వాడికి పితృభక్తి ఉంటే చేయమను.
హ్మ్.
బతికుండగా చాలా చేయాలి మనుషులు, వెళ్ళాక కూడా కొన్ని చేయాల్సి ఉంటాయి, చేయాలి.
ఆ! హ్మ్.
అది వాడికి లాభం, వారి పితృదేవతలకు కూడా లాభం.
హ్మ్.
అందరూ వెళ్ళిపోతారు, వెళ్ళే లోపల ఏమన్నా చేసి వెళ్ళాలి.
హ్మ్. అవును.
ఏమన్నా చూసి వెళ్ళం కాదు, ఏమన్నా చేసి వెళ్ళాలి.
తెచ్చి వెళ్ళాలి.
అందుకని తొందరగా ఏ రోజుకు ఆ రోజు బ్యాగ్ సర్దుకుంటూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
కానీ మన మైండ్ అనే కుక్క ఏం చెప్పుద్దంటే, ఏ నీకు 83 కదరా, ఇంకా చాలా టైం ఉందని చెప్పుద్ది.
హ్మ్. ఇంకా ఉంది.
ఇంకా 83గా ఇంకా చిన్నోడివే అని చెప్పుద్ది.
ఆ!
కాబట్టి వెళ్ళిన వాళ్ళ వెనకాల ఎవడో వెళ్ళడు, కానీ వాడు చేసింది వాడితో వెళ్తుంది.
హ్మ్. వెళ్తుంది కాబట్టి.
వాడికి మనం ఏం చేయగలం as a friend, as a relative, అది చేయడమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతని తరపున మనం
హ్మ్.
ఎలాగా మీరు ఆఖరి రోజున ఆ పిండోదకాలు అవి వదులుతారు కదా, తిలోదకాలు.
హ్మ్. అవును.
ఆ తిలము అంటే ఉదకం అంటే
నీరు.
అంతే.
ఆ!
నీళ్ళు నువ్వులు వదిలేయడం అంటే ఆ జీవుడికి మాకు ఏ సంబంధం లేదు అని చెప్పడం.
ఆ!
ఇంక అయిపోయి, నో మోర్.
హ్మ్.
వాడు తిరుగుతాడు, ఈ 13 రోజులు 15 రోజులు తిరుగుతాడు అంతే.
ఆ!
కాబట్టి మనం వెళ్ళే లోపల మన ప్యాకింగ్ ఏంటో మనం చూసుకోవడం.
హ్మ్. హ్మ్.
అందుకని మనం నిత్యం చేయవలసినటువంటిది నిత్యం సన్నిహితో మృత్యు కర్తవ్యం హరికీర్తనం అన్నారు.
ఆ! ఆ!
మరి రాత్రి ఇంచుమించు 1 గంట అయింది.
ఆ!
భగవంతుడికి మొక్కి పడుకున్న స్వామిని లేపు అని 3:08కేమో లేచాం, రెడీ అయ్యాం.
హ్మ్. హ్మ్.
మధ్యలో 2 సార్లు మేడ మీదకి వెళ్ళి వాళ్ళని లేపి
హ్మ్.
వచ్చి మళ్ళీ రెడీ అయ్యి హారతులకి 3 చోట్లకి హారతులు వెళ్ళి 2 చోట్ల నరసింహ కీర్తన చేసి
ఆ! ఆ!
ఇప్పుడు మేడ మీద జపం చేసుకుని, సో మళ్ళీ ఇంటికి వెళ్ళి హోమం చేసుకుని పూజ చేసుకుని అలంకారం చేసుకుని, అంటే ఎవరి చుట్టూ తిరుగుతున్నాను నేను?
హ్మ్. ఆ! భగవంతుడు.
అంతే, అదొక్కటే రక్షిస్తుంది. ఏ రాజకీయ నాయకుడు, ఏ ధనికుడు, ఏ పొలము, ఏ సంపద నిన్ను రక్షించవు. కాబట్టి నువ్వు చేయగలిగింది చెయ్యి, వాళ్ళ పిల్లోడు ఏం చేస్తాడో చేయమను, అంతే. అమ్మ ఓకేనా? ఏమైనా చెప్పాలా? బంద్.
ఈ 26 కూడా.